అండి, welcome to our channel Seethadailyvlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఇలా శనివారం కదా, పూజ కూడా చేసేసాను. టిఫిన్లోకి ఇలా కొంచెం హెల్దీగా రాగి పిండి వేసి ఉప్మా చేస్తున్నా. ఒక టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ ఇవన్నీ కోసుకున్నా, అన్నీ రెడీ చేసుకుందాం ఉప్మా చేయటానికి. టమాటా, ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు వేసుకున్నా. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నా. పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్ల నూనె వేసుకుందాం. రెండు స్పూన్ల నూనె నూనె వేడవనిద్దాం. వేడయ్యాక ఒక స్పూన్ పోపు దినుసులు, ఒక స్పూను పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. అవి ఫ్రై అయిపోయాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు ఫ్రై చేసుకుందాం. పోయింది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, అలాగే ఒక టమాటా, ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని టమాటా మగ్గిద్దాం. పోయింది. ఇప్పుడు నేను ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకుంటున్నా. దీన్ని కూడా కొంచెం ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయ్యాక అదే కప్పుతో ఒక కప్పు రాగి పిండి తీసుకుంటున్నా. నేను ఉప్మా రవ్వ, రాగి పిండి రెండు సమానంగా తీసుకుంటున్నా. మీరు కొంచెం రాగి పిండి తక్కువైనా తీసుకోవచ్చు. ఇలా కలిసిపోయాక ఏ కప్పుతో మనం తీసుకున్నామో దాంతో ఆరు కప్పులు వేస్తున్నా నేను. ఒక్కొక్క దానికి మూడు కప్పులు రాగి పిండికి ఇంకా ఉప్మా రవ్వకి కలిపి ఆరు కప్పులు వేస్తున్నా. ఇలా వేసి మంచిగా కలుపుకుంటూ ఉండాలి. రాగి పిండి కదా, తొందరగా ఉండలు కట్టేస్తుంది, కలుపుకుంటూ ఉండాలి. దగ్గర పడేదాకా కలుపుకుందాం. దగ్గర పడేలాగా కలుపుకుంటూనే ఉండాలి. ఇంకొంచెం దగ్గర పడేద్దాం. దగ్గర పడిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ప్లేట్లో వేసుకుందాం. ఇలా దగ్గర పడాలి. కాకుండా ఇలా ఒకసారి తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి. ఉప్మానే కదా అనుకుంటారు అందరూ, అందుకనే ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికి కాంబినేషన్ పల్లీ చట్నీ చాలా బాగుంటుంది. వేడి వేడి ragi pindi upma రెడీ అండి.
ఉప్మా తినేసి వచ్చాను. మధ్యాహ్నం కల్లా ఇవాళ ఏం కూరగాయలు వాడకుండా pappu charu చేస్తున్నా. కడిగి పెట్టుకున్న పప్పులో ఒక గ్లాసు నీళ్లు పోసుకుందాం. అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకొని ఒక హాఫ్ స్పూను నూనె వేసుకుందాం. పప్పు ఉడికేటప్పుడు పైకి రాకుండా ఉంటుంది కుక్కర్లో నుంచి. కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్లు తీసుకొద్దాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెడదాం. కుక్కర్ వేసాను కుక్కర్. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సదంతా చింతపండు నానబెట్టుకొని దీన్ని పులుసు తీసుకొని పోసుకుందాం. పప్పు చారు అంటే పులుసు వేస్తా. మూడు విజిల్లు రానిద్దాం. పోయింది. మూత తీసేసి ఇప్పుడు దీన్ని ఇలా పప్పు గుత్తితో మెతుక్కోవాలి. పప్పును మెతుకున్న తర్వాత పక్కన పెట్టి ఇప్పుడు ఇందులో ఒక స్పూను కారం వేస్తున్నా. మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి కారం. అలాగే ఒక స్పూను ఉప్పు వేస్తున్నా. అలాగే తీసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకుంటున్నా. పులుపు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. అలాగే దానికి తగ్గట్టు ఒక గ్లాస్ నీళ్లు పోసి పులుపు చూసుకొని నీళ్లు పోసుకోండి. స్టవ్ వెలిగించి ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు మరిగిద్దాం. ఇలా మరగనివ్వాలి చింతపండు పులుసు పోసాక. ఇప్పుడే ఇలా మరుగుతున్నప్పుడే ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకొని వేసుకోండి, అలా తక్కువ అయితే. ఇప్పుడు తిరగమాత వేసుకుందాం. వెలిగించి గిన్నె పెట్టి ఒక రెండు స్పూన్ల నూనె వేసుకుందాం. నూనె వేడయ్యాక ఒక స్పూను ఆవాల జీలకర్ర, అలాగే రెండు ఎండుమిరపకాయలు, అవి వేగాక ఒక ఉల్లిపాయ ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ, ఒక రెమ్మ కరివేపాకు, అలాగే రెండు ఎల్లిపాయ రెబ్బలు, కొంచెం ఇంగు వేసుకుందాం. చింతపండు కదండి, ఇంగు వేసుకుంటే తొందరగా డైజెస్ట్ చేస్తుంది, అరుగుదల వస్తుంది. కలిపిపోయింది. ఇప్పుడు పప్పుచారు పోసుకుందాం ఇందులో. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ pappu charu రెడీ. ఏ కూరగాయలు వేయకుండా, ఏమీ లేనప్పుడు కూరగాయలు ఇలా సింపుల్గా పప్పుచారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి ప్లీజ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. ఉంటానండి, బాయ్.